కళాకారుడు ప్రజల కోసం ఎట్లా పాటగాడుగా మారాలో, ఎన్ని పాటలు రాయాలో, ఎన్ని ప్రదర్శనలు ఇవ్వాలో అన్ని ప్రదర్శనలు ఇచ్చి అందరి హృదయాల్లో నిలిచినటువంటి వాడు గద్దర్. ఆయన ఎన్నడూ ప్రయాణం ఆపలేదు కనుక ఆయన ప్రయాణంలో చాలా మంది రకరకాలుగా అర్థం చేసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ నిరంతర ప్రయాణంలో ఉండేటటువంటి వాళ్ళంతా కూడా ప్రజలు ఎన్ని మలుపులు తిరుగుతారో, ప్రజల జీవితం ఎన్ని మలుపులు తిప్పుతుందో అన్ని మలుపులు తిరగలిగినటువంటి స్థితి ఉంటేనే ప్రయాణించగలుగుతాడు. అట్లా ఒక జీవనది లాగా ప్రవహించినటువంటి వాడు, ప్రయాణించినటువంటి వాడు గద్దర్. ఇక్కడ రెండు ఫోటోలు పెట్టారు. ఒకటి ప్రజాయుద్ధం. ప్రజాయుద్ధం చేయగలిగినన్ని రోజులు ప్రజాయుద్ధం చేస్తూ ప్రజాయుద్ధంతో పాటలతో నడిచినటువంటి ప్రయాణించినటువంటి జీవితం అయింది. ప్రజల నుంచి రాజ్యాంగానికే, ప్రభుత్వం నుంచి ప్రజల నుంచి కాపా రాజ్యాంగమే ప్రజల్ని కాపాడవలసినటువంటి రాజ్యాంగమే ప్రభుత్వం చేతిలో ఒక ప్రమాదాన్ని ఎదుర్కొంటుంది అన్నప్పుడు సరిగ్గా ప్రజల కోసం ప్రజా యుద్ధంలో ఎట్లనైతే కలిసి నడిచాడో, పార్లమెంటు ద్వారా కూడా యుద్ధం చేసి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకునేటటువంటి దానికి గుర్తుగా ఇంకొక ఫోటో ఉన్నది. ఈ రెండు ప్రయాణాలకు ప్రతినిధి అయినటువంటి వాడు గద్దర్. తను పాటను విడిచిపెట్టలేదు, ప్రయాణం విడిచిపెట్టలేదు, ప్రజల్ని విడిచిపెట్టలేదు. ఏ సంఘటనలైనా సరే ఆయన చంపాలని శత్రువు అనుకున్నప్పుడు చనిపోలేదు. సాధారణంగా ఎవరి జీవితంలో ఇట్లాంటి ఘటనలు ఉండవు. ప్రభుత్వం శత్రువుగా మారి చంపాలనుకున్నప్పుడు చంపినటువంటి సందర్భాలు ఉంటాయి. కానీ ప్రభుత్వం శత్రువుగా మారి చంపాలనుకున్నప్పుడు కూడా బతికి ఆ ప్రభుత్వాన్ని నిలదీసేటటువంటి ఒకే ఒక్క శక్తి గద్దర్ మాత్రమే. ఇంకెవరు కూడా అట్లా నిలదీసిన పరిస్థితి లేదు. ఆయన కార్యక్రమాలు ఆయనే పెట్టుకున్నాడు. శవ బంధుమిత్రుల కమిటీ పెట్టాడు. శవాలను స్వాధీనం చేసుకునేటందుకు కూడా ఆయన ముందుండి నడిచి శవాల్ని బంధువులకు అప్పగించేటటువంటి పని కూడా ఆయన స్వీకరించాడు. శవాల్ని మాత్రమే కాదు, నాకు బాగా గుర్తుంది, భువనగిరిలో బెల్లి లలిత అనేటువంటి ఒక గాయనిని Telangana అన్నందుకు ఆనాడు ఉండేటటువంటి ప్రభుత్వం కావచ్చు లేదా ప్రభుత్వ గుండాలు కావచ్చు, వాళ్ళు ఆమెను పదహారు ముక్కల కింద నరికినప్పుడు ఎవరు కూడా భువనగిరి వైపు చూడడానికి భయపడుతున్నప్పుడు ఒక గద్దర్ లాంటి ధైర్యవంతుడు మాత్రమే భువనగిరికి వచ్చి భువనగిరిలో అది ఏ ప్రాంతం అనేటువంటిది కూడా చూడకుండా ఎక్కడెక్కడైతే ఆమె ఆనవాళ్ళు ఉంటాయో అని చెప్పి అనుకున్నటువంటి బావిలో కావచ్చు, అక్కడ అక్కడ ఉండేటటువంటి మసీదులో కావచ్చు, లేదా అక్కడ ఉండేటటువంటి ఎక్కడ ఏవైనా సరే అవి మొత్తం ధైర్యంగా ఆనాడున్న పరిస్థితులలో ఆయన వెంట నడవడానికి కూడా చాలా మంది ఇబ్బంది ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంటే gaddar మాత్రమే ముందు నిలిచి ఆ బావిలో నీళ్ళన్నీ తోడి బెల్లి లలిత ముక్కల్ని, బెల్లి లలిత అవయవ ముక్కల్ని, ఆ సంచుల్ని బయటకు తీసినటువంటి మహాధైర్యశాలి. ఆయన మహాగాయకుడు మాత్రమే కాదు, మహా ఉద్యమకారుడు మాత్రమే కాదు, మహాధైర్యశాలి. అట్లా నిలబడి ఆనాడు బెల్లి లలితను ఆమె కథను ఏమేం జరిగింది అనేటువంటి బయటికి తీసుకొచ్చాడు. అట్లా ఎంతో మంది గుండెల్లో నిలిచినటువంటి వాడు gaddar, ఎంతో మందిని చేరుకున్నటువంటి వాడు gaddar. ఇవాళ ఆటోలో నేను వస్తూ వస్తూ మాటల్లో ఫోన్లో అన్నాను ఎవరితోనో అంటే, సార్ గద్దర్దా సార్, gaddar అంత మంచివాడు ప్రపంచంలో ఎవడు లేడు సార్ అని చెప్పి ఆటో ఆయన అన్నాడు. ఇంతమందికి చేరగలిగినటువంటి శక్తి ఒక కళాకారుడికి, ఒక ఉద్యమకారుడికి ఉండడం అనేటువంటిది చాలా అరుదు. అట్లాంటి గద్దర్కు ఇవాళ చాలా అద్భుతమైనటువంటి నివాళి జరుగుతున్నది. ఆయన శత్రువు అనుకున్న నాడు చనిపోలేదు. ఆయన ఎప్పుడైతే ఆయన పాట రాసుకున్నాడు అని అంటేనే నాకు తెలిసి బహుశా ఆయన అంచనా వేశాడు, మరణం చేరువలో ఉంది అని అంచనా వేసి తన పాట తానే రాసుకొని నా తర్వాత ఈ బాధ్యతలు ఎవరు మోస్తారు అనేటువంటి ఒక ప్రశ్నను సమాజం మీదకి సంధించి ఒక అద్భుతమైనటువంటి పాటగా మలిచినటువంటి ఒకే ఒక గాయకుడు gaddar అని నేను అనుకుంటున్నాను. అందుకని అట్లాంటి పాట రాసుకొని ఆనాడు మనమంతా చూసాం, చనిపోయిన తర్వాత ఆ పాట ఎల్లెడలా మోగింది, అన్ని టీవీ ఛానళ్లలో వచ్చినాయి, అందరి హృదయాల్లో నిండింది. అశేష జనవాహిని ఎల్బీ స్టేడియం దాకా నడిచి వచ్చారు. పట్టణాల నుంచి, పల్లెల నుంచి ఎన్నడైనా కూడా ఆయన ఏ పిలుపు ఇచ్చినా కూడా, ఏ పాట పాడినా కూడా ఆయన వెనుక నడిచారు. ఆయన చావు కూడా అందరినీ కలిపింది. ఎక్కడెక్కడ ఉండేటటువంటి వాళ్ళందరినీ, అభిప్రాయ భేదాలు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ పక్షం నుంచి, ప్రతిపక్షం నుంచి అన్ని పక్షాల్ని కూడా కలపగలిగినటువంటి ఒకే ఒక్క మహాశక్తి gaddar. ఆ గద్దర్కు వినమ్రంగా నేను జోహార్లు అర్పిస్తూ, నాకు బాగా గుర్తుంది, నిజాం కాలేజీ గ్రౌండ్స్ లో ఆనాడు gaddar బయటికి వస్తున్నాడు అని అంటే ఎంతమంది అయితే పల్లెల నుంచి సొంతంగా లారీలు, ట్రక్కులు, అనేక రకాలైనటువంటి బస్సులు పట్టుకొని ఎట్లా లక్షలాది ప్రజలు తరలి వచ్చారో, ఆయన చనిపోయినాడు కూడా ఎల్బీ స్టేడియం కోట లక్షలాది మంది ప్రజలు తరలి వచ్చి ఆయనకు దివాళి అర్పించారు. అట్లా నిజాం కాలేజీ గ్రౌండ్లో ప్రజల్ని గుమికూర్చగలిగినటువంటి శక్తి ఉంది. రవీంద్ర భారతిలో ఇటీవలి కాలంలో నాకు తెలిసి ఎన్నో ప్రభుత్వ సభలు జరుగుతుంటాయి, కానీ ఇంతమంది వచ్చినటువంటి సందర్భం ఎక్కడ ఉండదు. ఇవాళ మాత్రం ఇది నిండుగా ఉండి ఇది ఎవరికి గద్దర్కి మాత్రమే దక్కేటటువంటి నివాళిగా ఉండేటటువంటి సభగా ఇది జరుగుతున్నది. ఇవాళ ఈ స్ఫూర్తి కొనసాగాలని కోరుకుంటూ గద్దర్ మెమోరియల్ ఫౌండేషన్ ఏదైతే ఏర్పాటు చేశారో అది నిరంతరమైనటువంటి కార్యక్రమాలు చేయాలి. సూర్యం దానికి సరి అయినటువంటి మార్గ నిర్దేశకుడుగా ఉంటాడు. అదే సమయంలో ఆయన వెంబటి గద్దర్ పట్ల ప్రేమ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తనతో కలిసి వస్తారు. మనమందరం ఇవాళ ఎట్లనైతే కలిసినామో, ఆయన చావు దగ్గర ఎన్ని భేదాలన్నీ పక్కకు పెట్టి కలిసినామో, మనం తప్పనిసరిగా గద్దర్ ప్రయాణంలో, గద్దర్ ప్రజలకు చేరుకునేటటువంటి ప్రయాణంలో మనమందరం తమ తమ భేదాలు, తరతమ భేదాలన్నీ విడిచిపెట్టి ఇలాగే నడవాలని కోరుకుంటూ గద్దర్ జిందాబాద్, గద్దర్ అమర్ హై.
ఈనాటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గద్దరన్న ఫౌండేషన్ సభ్యులందరికీ, చైర్మన్కి, అందరికీ కూడా యావత్ telangana ఉద్యోగుల పక్షాన, గెజిట్ అధికారుల పక్షాన ముందుగా తల వంచి నమస్కారం తెలియజేస్తూ, గద్దరన్న గారి జీవితం విద్యార్థి దశ నుంచి, బుక్కులో ఫోటో చూస్తే చాలా దశ నుంచి పక్కన కలిసి ప్రయాణం చేసి, కలిసి ఉద్యమాల్లో ప్రయాణం చేశాం.
డిప్యూటీ సీఎం వస్తుంది ఫోర్ థర్టీ ఇంకో హాఫ్ అన్ అవర్ వస్తుంది. ఇది లైవ్ లింక్ ఉంది కానీ
వారు లేని లోటు తెలుగు ప్రజలకే కాదు, భారతదేశ యావత్ ప్రపంచానికే తీరని లోటు.
ఇప్పుడు అందరు ఇక్కడ
వారి ఆశయాల్ని, అభ్యుదయాల్ని మనం కొనసాగించాలి.
మెయిన్ మేడం యాదగిరి, కాశీ యాదగిరి
ఈరోజు ఇక్కడికి ఇందాక పెద్దలు చెప్పినట్టుగా రవీంద్ర భారతి పూర్తిగా నిండడం కాదు,
వైట్ షర్ట్ వైట్ షర్ట్ కాశీ యాదగిరి ఆయన గోరటెంకాయ గోరటెంకాయ అదే ఆయన అదే ఆస్పిరెన్సీ సెకండ్ తర్వాత మన అన్న ఇవి నాలుగైదు బయటలు రికార్డ్ అంతే, అందరు అవసరం లేదు.
మొత్తం రాష్ట్రంలోని రెండు రాష్ట్రాల్లోని ప్రజలు కూడా ఈరోజు వారికి ఇక్కడ లేకున్నా, గ్రామాల్లో ఉన్నా, ఎక్కడున్నా గద్దరన్న పేరు చెప్తేనే అదొక ఒక విద్యార్థి నాయకుడు, ఒక ఉద్యమ నాయకుడు, ఒక ఉద్యోగి, ఒక ఆదర్శప్రాయుడు, ఒకటి కాదు అన్ని పారిశ్యాల్ని అన్ని రకాలుగా టచ్ చేసి ఒక నిఘంటువుగా, ఒక రాజ్యాంగ రాజ్య హింస ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా ఎప్పుడైతే ప్రజలకు ఇబ్బంది వచ్చిందో గుర్తొచ్చేది గద్దరన్న కలము గళం.
వేస్ట్ మెయిన్ మెయిన్ గోరటెంకాయ మల్లేశ్వరి లిల్లీలు ఇక్కడ నేను అంత హడావిడి చూసొచ్చిన ఆల్రెడీ. అంత హడావిడి
వాటి ద్వారా దిశానిర్దేశం చేసి ఇంతమంది మేధావుల్ని, ఇంతమంది శాసనలు తయారు చేసుకున్న వారికి నివాళులు అర్పిస్తూ యావత్ ఉద్యోగుల పక్షాన వారి కుటుంబానికి, అదేవిధంగా గద్దరన్న గారికి ప్రత్యేక జోహార్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చారు ఎంతసేపు మూడు వాళ్ళు.
గవర్నమెంట్దా?
సూర్యం చెప్పినట్టుగా ఒడిదొడుకులతో కూడుకున్న ఆయన విప్లవ ప్రయాణంలో అనేక మంది కలిసి నడిచారు. ఆ నడిచిన వాళ్లలో హక్కుల అడుగులేస్తూ ఆయనతో పాటు నడిచిన వ్యక్తుల్లో నేను ఒక ప్రముఖుడు. గద్దరన్నకు పౌర హక్కుల సంఘానికి విడదీయరాని అనుబంధం ఉంది. ఈ అనుబంధాన్ని పంచుకోమని సూర్యం నన్ను పిలిచినప్పుడు రండి అన్న అన్నాడు. కానీ ఓ రెండు మాటలు మాట్లాడాల్సి వస్తుందని అనుకోలేదు మేమిద్దరం. అయితే నేను ఆపరేషన్ కగారు పేరు మీద భారత ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈపాటికే నూట అరవై రెండు మందిని బూటకపు ఎన్కౌంటర్ల పేరు మీద చంపేస్తే, అందులో మా అధ్యయనం ప్రకారంగా అత్యధిక శాతం ఆదివాసులు చనిపోయారనే విషయానికి స్పందించి పక్క రాష్ట్రంగా Telangana లో ఉన్న అందరి మేధావులతో, ప్రజా సంఘాలతో వాళ్లకు సంఘీభావంగా నిలవాలనే ఒక ఆకాంక్షతో ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ కమిటీని మొన్న మే ఇరవై ఐదవ తేదీన Telangana గడ్డ మీద మొత్తం భారతదేశంలో మొట్టమొదటిసారి దండకారణ్యంలో జరుగుతున్న ఆదివాసీల నరహననం ఏదైతే ఉందో దాన్ని నిలువరించడం కోసం, ప్రశ్నించడం కోసం ఒక సంఘీభావ కమిటీ ఏర్పడింది. ఆ సంఘీభావ కమిటీ రేపు శుక్రవారం, శనివారం తొమ్మిది పది తేదీల్లో ఒక అఖిల భారత స్థాయి రెండు రోజుల సదస్సును నిర్వహిస్తుంది. ఆ సదస్సుకు మీరందరూ రావాల్సిందిగా కోరుతూ, ఆ సందర్భంగా తిరుగుతున్న సందర్భంలో అన్న సంస్మరణ సభ ఉంది అని చెప్పి సూర్యం పిలిచారు. అయితే మాకు ఆదివాసీ హక్కుల సంఘీభావాన్ని ఇవాళ తెలియజేయడం కోసం ఒక కమిటీ ఏర్పడితే దానికి నాయకత్వం వహించాల్సింది అన్న ఉంటే అన్ననే వహించేవాడు. ఏ అట్టడుగు ప్రజల యొక్క విముక్తి కోరుకున్నాడో, ఆయన కోరుకున్నది ఒక వర్గీకరణ కావాలని కోరుకున్నాడు. ఇవాళ ఆయన ఉంటే ఎంత సంతోషించేవాడో అవధులు లేవు. అన్ని పోరాటాలకు ఆయన నాయకత్వం వహించాడు. బూటకపు ఎన్కౌంటర్లు విచ్చలవిడిగా తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతున్నప్పుడు ఆ బూటకపు ఎన్కౌంటర్ల వ్యతిరేక పోరాట కమిటీని ఏర్పాటు చేసి దానికి నాయకత్వం వహించాడు. వర్గీకరణకు కమిటీ వేస్తే దానికి నాయకత్వం వహించాడు. కనుక ఈ ఆదివాసీల దానికి కూడా నాయకత్వం వహించే ఆ వ్యక్తి లేకపోవటం, ఆ లోటు మనకు కనబడుతుంది. అన్న సిద్ధారెడ్డి చెప్పినట్టుగా పోలీసులు నక్సలైట్లను పట్టుకొని కాల్చి చంపేసి ఆ శవాలను ఇచ్చే స్థితి కాదు ఒకప్పుడు. అట్లా మేమందరం స్పందించి శవాల స్వాధీన కమిటీని ఏర్పాటు చేస్తే ఆ శవాల స్వాధీన కమిటీ కూడా నాయకత్వం వహించింది గద్దరన్న. అట్లా నర్సాపూర్లో పీపుల్స్ వార్ హైదరాబాద్ సెక్రటరీని పట్టుకొని తనతో పాటుగా కాల్చివేస్తే, ముగ్గురిని కాల్చివేస్తే ఆ నర్సాపూర్ అడవుల్లో ఎదురుకాల్పులో చంపేసి శవాన్ని అక్కడ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ ఆ ప్రెమిసెస్లో కట్టెలు పేల్చి కాల్చుతూ ఉన్నారు, తగులబెడుతున్నారు పోలీసులు. ఇక నిప్పు పెట్టబోతున్నప్పుడు గద్దరన్న సింహంలా లేచి, ఆయన లేకపోతే మాకంత ధైర్యం లేదు, సింహంలా లేచి ఆ చితిలో పేల్చిన కట్టెలన్నీ లాగేసి ఆ శవాన్ని మళ్ళీ స్వాధీనం చేసుకొని తిరిగి పోస్ట్ మార్టం చేపిస్తే అప్పటి వరకు నీళ్ళల్లో పడిపోయింది అని డాక్టర్లు ఏదైతే రిపోర్ట్ ఇచ్చారో ఆ రిపోర్ట్ బూటకమని, అది పోలీసులే కాల్చి చంపారని రుజువు చేశాడు. మరీ ముఖ్యంగా నేను షేర్ చేసుకునే ఇంకొక అంశం ఉంది. ఏ ప్రభుత్వం పెంచి పోషించిన ఆ రాజ్యాంగేతర ముఠా నయీం ముఠా ఉన్నదో ఆ నయీం ముఠా హత్యాకాండ కొనసాగిస్తున్నప్పుడు ఈ telangana రాష్ట్రంలో ఇద్దరం నిల్చున్నాం. ఆ ఇద్దరము నేను అన్న నిల్చుంటే అన్న దగ్గరికి వెళ్ళినప్పుడు మేము కింద పడుకుంటే ఆ మహానుభావులు పాలమూరు జిల్లా లేబరు అక్కడే ఉంటుంది, వాళ్ళు గ్రెనేట్ రాళ్ళు పెట్టుకొని పైన మాకు కాపల మిద్ద మీద ఉంటే మేము కింద పడుకున్న అటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నాం. నేను కిడ్నాప్ కావటం, ఇవాళ నేను మీ ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే గద్దరన్న దయ వల్లనే బ్రతికి మీతో మాట్లాడుతున్నాను. నన్ను ఆ ముఠా కనుక ఆ రోజు చంపివేస్తే ఈ అవకాశం వచ్చేది కాదు. నన్ను పట్టుకెళ్ళినప్పుడు అన్న చెప్పినట్టుగా ముక్కలు ముక్కలు చేసిన పరిస్థితి, బెల్లి లలితలాగా ముక్కలు ముక్కలు చేయటానికి తీసుకుపోయిన ఆ క్షణంలో అన్న నా సహచరి సుజాత వెళ్ళి ఆ చంద్రబాబు ఇంటి మీద కూర్చొని, నీవు మా లక్ష్మణన్నను గనక వదలకపోతే ఆన్ని గనక ముక్కలు చేస్తే మరు క్షణం నీ ఉండవు చూసుకో అని చెప్పి అక్కడ నిలబెట్టి ఆయన నన్ను బ్రతికి బట్ పట్ ఇక్కడ మీ ముందు నిలబడేటట్టుగా చేసినందుకు. అయితే అతడే వాడే మళ్ళీ ఇద్దరం సాక్ష్యంగా ఉన్నాం. కొన్ని నిన్నటి వరకు సంవత్సరం కింది వరకు తూటాలు నింపుకున్నా కానీ అన్న బ్రతుకున్నాడు, నన్ను బ్రతకనిచ్చి అన్న వెళ్ళిపోయాడు.
ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారికి స్వాగతం.
పౌర హక్కుల సంఘం ఘనంగా నివాళులు అర్పించే అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలతో ముగిస్తా ఉన్నాను.
ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారికి స్వాగతం.